హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఈరోజు విజయవాడ రామలింగేశ్వర నగర్లో న్యూ కన్స్ట్రక్షన్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, వెస్ట్ facing, first ఫ్లోర్లో ఉన్నది. లివింగ్ హాల్ అయితే చూస్తున్నారు. చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. పడమర ఫేసు, ఓపెన్ కిచెన్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, మంచి ఫ్లాటు, చాలా క్వాలిటీతో చేశారు. ప్లింత్ ఏరియా వచ్చేసి 850 ప్లింత్ ఏరియా వస్తుందండి. కిచెన్ దగ్గర బాల్కనీ అయితే ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా అండి. కామన్ ఏరియా 100 SFT వస్తుంది. పార్కింగ్, కార్ పార్కింగ్ 100 అండి. టోటల్ 1050 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 31 గజాలు, 31 స్క్వేర్ యార్డ్స్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. మంచి ఫాల్ సీలింగు, ఫ్లోర్ టైల్సు, మంచి క్వాలిటీగా అయితే చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్. 31 గజాల రిజిస్ట్రేషను, 1050 SFT total SFT వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ వరకు అందుబాటులో ఉన్నాయండి. దీంట్లోనే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అది వీడియో అయితే మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నాను. అది 75 ల్యాక్స్ చెప్తున్నారు. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు పూర్తి సమాచారం తెలియజేస్తామండి. అందరికి నమస్కారం. Thank you అండి.